హలో అండి అందరికీ, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు విషయం ఏంటంటే అసలు నా మనసు అయితే ఏం బాగాలేదండి. ఒక టూ త్రీ డేస్ నుంచి ఏమైంది అనుకుంటారేమో, నాకైతే వేరే యూట్యూబ్స్లో చూస్తున్నాను అనమాట. స్ట్రైక్స్ పడినాయి, ఇట్లా ఛానల్ ఆగిపోయింది అని చెప్పేసి. ఇంకా అక్కడి నుంచి అయితే నాకైతే చాలా టెన్షన్ అయితే పట్టుకుందనమాట. అసలు ఏ పని చేయాలన్నా కూడా నాకైతే టెన్షన్ టెన్షన్గా ఉంది. ఇట్లా చిన్న చిన్న యూట్యూబర్స్ చాలామంది అయితే ఫీల్ అవుతున్నారు, లేడీస్ అయితే ఇట్లా ఆగుతున్నాయని చెప్పేసి. ఇంకా అప్పటి నుంచి నేనైతే నా మైండ్లో ఒకటే ఫిక్స్ అయిందండి, ఓన్ కంటెంట్ అయితే స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను నేను మన ఛానల్లో. ఇంకా ఇప్పటివరకు అయితే మీరు ఎలా అయితే నన్ను ఆదరించారో, ఒక మీ సొంత ఇంటి అమ్మాయిలాగా ఎలా ఆదరించారో, మీ మంచి మంచి కామెంట్స్ తోటి నాకు మంచి సపోర్ట్ చేశారో అలాగే చేస్తారని చెప్పి నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఇక నుంచి అయితే మన ఛానల్లో ఓన్ కంటెంట్, నా డైలీ రొటీన్స్ అయితే పెట్టాలని నేనైతే డిసైడ్ అయ్యానమాట. అసలు నాకైతే చాలా దిగులు అనిపించింది, ఎందుకంటే నిన్న లైవ్ స్ట్రీమ్ అనేది ఆగిపోయిందండి నా ఛానల్లో. ఎందుకు ఆగిపోయిందంటే నేను చెప్తాను. నాకు అది అంత పర్టికులర్గా ఆలోచించలేదు, అంతకుముందు అయితే చూశాను. నిన్న యాక్చువల్గా ఏంటంటే రెయిన్ పడుతుందన్నమాట. రెయిన్ పడుతుంటే నేను లైవ్ పెడదామని చెప్పేసి లైవ్ అయితే ఆన్ చేశాను. సడన్గా మా అమ్మాయి వాళ్ళు ఏంటంటే వాళ్ళు షర్ట్ లేదండి, కింద మామూలుగా అండర్వేర్ అయితే ఉంది కానీ షర్ట్ లేకుండా వచ్చేసి రెయిన్లో డ్యాన్స్ వేస్తున్నారనమాట. ఇంకా నేనైతే అది నేనంత అబ్జర్వ్ చేయలేదు, అది స్ట్రైక్ పడిద్ది, గైడ్ లైన్స్కి వ్యతిరేకం అని చెప్పేసి నేను అంత ఆలోచించలేదన్నమాట. ఇంకా రాత్రంతా అది లైవ్ స్ట్రీమ్ ఆగిపోయింది. ఏంటి ఎందుకు ఆగిపోయింది అని చెప్పి చాలా సెట్టింగ్స్ అయితే ప్రెస్ చేశాను, కానీ తర్వాత తెలిసిందనమాట. ఓకేనా, ఇంక నుంచి మన ఛానల్లో ఓన్ కంటెంట్ వస్తాయి ఫ్రెండ్స్.